Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. అమ్మమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చిన మనవడు ఒక్కసారిగా చాలా సీరియస్గా ఏదో రాస్తున్న అమ్మమ్మ పక్కన కూర్చొని తదేకంగా ఆవిడ చూస్తూ ఉంటాడు. ఆవిడ చాలా చాలా సీరియస్గా రాస్తూ ఉంటుంది. ఈయనకి, ఈ అబ్బాయికి అమ్మమ్మని ఏమాత్రం డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు. ఒక రెండు మూడు నిమిషాలు కూర్చుంటాడు. ఆవిడ రాయడం అయిపోతుంది. అడుగుతాడు అమ్మమ్మని, అమ్మమ్మ నువ్వేం రాస్తున్నావు, అంత పూర్తిగా జాన ధ్యాసంతా దాని మీద పెట్టి రాస్తున్నావు కదా, నీ చేతిలో ఏముంది అని అడుగుతాడు. అడిగితే ఆవిడంటుంది, ఇదిగోరా నాన్న పెన్సిల్తో రాస్తున్నాను అంటుంది. ఏం రాస్తున్నావు అమ్మమ్మ అంటాడు. నీ గురించే రాస్తున్నాను నాన్న అంటుంది. నా గురించి రాస్తున్నావా, ఏం రాస్తున్నావు అమ్మ అంటాడు. అమ్మమ్మ అంటే అప్పుడు చెప్తుంది ఆవిడ, ఈ పెన్సిల్ని చూసావు కదా అంటే, చూశాను, నేను రోజు స్కూల్కి తీసుకెళ్తాను కదా ఈ పెన్సిల్ని అంటాడు. అంతే తెలుసా నీకు, ఇంకేమన్నా తెలుసా అంటుంది. అంతే తెలుసా అమ్మమ్మ, అంతకంటే ఏం తెలీదు అంటాడు. ఇక్కడ మనందరం ఒక చిన్న విషయం వినాలి. అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య నలుగురు ఈ రోజుల్లో దగ్గర ఉండి మనవళ్ళని మనవరాళ్ళని పెంచి వారికి జీవిత విలువల్ని నేర్పిస్తూ వారిని ముందుకు తీసుకెళ్ళడం నిజంగా గొప్ప ఐశ్వర్యం కింద మనం పరిగణించవచ్చు. ఈ బాబుకి కూడా వాళ్ళ అమ్మమ్మ అంటే చాలా పంచ ప్రాణాలు. అమ్మమ్మ ఏది చెప్పినా కూడా తను వేదంలా పాటిస్తాడు. దానికి ఆ అమ్మమ్మ అప్పుడు తను సమాధానం ఇచ్చింది, నాన్న ఇది కేవలం పెన్సిల్ కాదు, ఇందులో ఎన్ని రకాల తత్వాలు ఉన్నాయో నేను ఈరోజు నీకు చెప్తాను. అంటే తత్వమా అంటే నాకు అర్థం కాలేదంటాడు. నీకు అర్థం కాదు, నేను నీకు అడ విడమరిచి నీ వయస్సుకు తగ్గట్టు అర్థమయ్యేటట్టు నేను చెప్తాను విను అంటే చెప్పమ్మమ్మ అంటాడు. మొదటిగా చూడు, ఈ పెన్సిల్తో నేనేం చేస్తున్నాను, రాస్తున్నాను. రాస్తున్నప్పుడు ఏం కదులుతోంది, పెన్సిల్ కదులుతోందా నా చెయ్యి కదులుతోందా అని అడుగుతుంది. నీ చెయ్యి కదులుతోంది, నా చేతిలో ఏముంది, పెన్సిల్ ఉంది. అంటే ఏంటి, ఈ పెన్సిల్తో నేను నా మనస్సులో ఉన్న మంచి భావాలన్నింటినీ ఒక పేపర్ మీద పెడుతున్నాను. అంటే ఏంటి, నీ మనస్సుకి చాలా దగ్గరగా ఉన్న వస్తువు ఏంటంటే పెన్సిల్. ఆ పెన్సిల్ని నడిపించే నీ చెయ్యి ఎవరి చెయ్యి, నా చెయ్యి నీ చెయ్యి కాదు. ప్రతి ఒక్కరూ ఏదైతే రాస్తున్నారో ఆ రాస్తున్న చెయ్యి భగవంతుడిది అని అనుకోవాలి. రాసేదేంటి, ఒక మంచి ఆలోచన, ఒక మంచి భావన, ఒక భగవత్ నామం. శ్రీరామ అని రాయొచ్చు, శ్రీకృష్ణ అని రాయొచ్చు, శ్రీమాత్రే నమః అని రాయొచ్చు. ఏది రాయాలన్నా ఆ పెన్సిల్ అనేది చాలా అవసరం. అంటే ఏంటి, నీ మనస్సులో ఉన్న భావాన్ని నువ్వు బయట పెట్టడానికి మొదటిగా పెన్సిల్ కావాలి. అంటే అప్పుడు అంటాడు, చాలా బాగా చెప్పావు అమ్మమ్మ, మరి ఇంకా ఏమున్నాయి గుణాలు దాంట్లో అంటే, రెండోది ఎరేజర్. పెన్సిల్తో పాటు నువ్వు పక్కన ఏం పెట్టుకుంటావు? ఒక ఎరేజర్ పెట్టుకుంటావు, తుడిచేది. ఒక షార్ప్నర్ కూడా పెట్టుకుంటావు. వీటి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. నువ్వు ఏదైనా రాసావు, అందులో తప్పు ఉంది, తప్పున్న దాన్ని వెంటనే నువ్వు ఎరేజర్తో తుడిపేస్తావు, అవునా? అవునమ్మమ్మ, ఏది చిన్న తప్పు వచ్చినా నేను ఎరేజర్తో తుడుపుతాను. అలాగే మన జీవితంలో మనం రాస్తున్నప్పుడు మనం తెలిసి తెలియక చేసే తప్పులన్నింటినీ కూడా మనం సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకోవాలంటే ఎరేజర్ ఎలా అయితే పెన్సిల్ పక్కన ఉంటుందో మన మనస్సులో కూడా ఒక ప్రకంపన ఉంటుంది. ఏంటి అంటే మనం ఎప్పుడు ఏ చిన్న తప్పు చేసినా మన మనస్సు మనల్ని నిలదీసి చెప్తుంది, నువ్వు ఈ తప్పు చేశావు అని. వెంటనే ఆ తప్పుని మనం సరిదిద్దుకోవాలి. ఈ ఈ సరిదిద్దుకునే మనస్తత్వాన్ని నువ్వు పెన్సిల్ నుంచి ఎరేజర్ నుంచి నేర్చుకోవాలి నాన్న అంటుంది. చాలా బాగా చెప్పావమ్మా, ఇంకా ఏంటి నువ్వు నీకు తెలిసినవన్నీ చెప్పు అంటాడు. మూడోది చెప్తాను విను నాన్న అంటుంది. ఏంటి అంటాడు. అంటే పెన్సిళ్ళు ఎన్నో ఎన్ని ఉన్నాయి నీ దగ్గర పెన్సిల్ అని అడుగుతుంది. తీసుకురమ్మంటుంది బాబుని. వెళ్ళి తీసుకొస్తాడు. మూడు పెన్సిల్స్ ఉంటాయి, మూడు కూడా అద్భుతమైన రంగుల్లో ఉంటాయి. ఒకటి మల్టీ కలర్ ఉంటుంది, ఒకటి ఎర్రగా ఉంటుంది, ఒకటి పసుపుగా ఉంటుంది. అప్పుడు చూపిస్తుంది ఈ మూడు కలర్ పె ఈ పెన్సిల్స్ లోపల ఏముంది అని. సీసం ఉంది. ఆ సీసం లేకపోతే పెన్సిల్కి విలువ లేదు. పెన్సిల్ బయట బాహ్యంగా కనిపిస్తున్న పెన్సిల్ యొక్క రంగులకి ఏ విధమైన సంబంధం లేదు. దాని లోపల ఉన్న సీసం చాలా ఇంపార్టెంట్. ఆ సీసం ఉండడం వల్ల నువ్వు రాయగలుగుతున్నావు. అలాగే మనందరం బాహ్య సౌందర్యం, అందరం ఎలా ఏ ఏం చీరలు కట్టుకున్నాం, ఏం డ్రెస్సులు వేసుకున్నాం, మొహానికి ఏం రాసుకున్నాం, ఎలా తయారయ్యాము, వీటికి వేటికి సంబంధం లేదు. ఏం ఎప్పుడు ఉంటుంది లోపల ప్రాణశక్తి ఉన్నంతకాలమే ఈ బాహ్యమైన వస్తువులకి విలువ ఉంటుంది. ప్రాణశక్తి పోయాక బాహ్యమైన వస్తువులకి విలువ ఉండదు. ఒక్క క్షణం నువ్వు సీసాన్ని తీసేసే కా పెన్సిల్లోంచి పెన్సిల్కి ఏ విలువ లేదు. అలాగే నువ్వు పెన్సిల్ని చూసి నేర్చుకోవాల్సింది ఏంటి నాన్న అంటే, నువ్వు రోజు స్కూల్కి వెళ్తున్నావు, రోజు ఇంటికి వస్తున్నావు, అలా రోజులు గడుస్తున్నాయి. ప్రతిరోజు నువ్వు మంచిగా తయారై వెళ్తున్నావు, యూనిఫామ్ వేసుకుంటున్నావు. లోపల నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాటిని ఎప్పటికప్పుడు నువ్వు ఆలోచిస్తూ ఉండాలి. ఏం తప్పు చేశాను, ఏం కరెక్ట్ చేశాను అని. తప్పకుండా అని మళ్ళీ దీనికి కూడా బాబుకి చాలా సంతోషం వస్తుంది. ఇంత చక్కగా పెన్సిల్ గురించి చెప్పిన అమ్మమ్మ నిజంగా అతనికి చాలా పెద్ద రోల్ మోడలే ఆ టైంలో. ఇంకా ఏంటున్నాయి అని అడుగుతాడు. అడిగితే ఆవిడంటుంది, పెన్సిల్ చివరి వరకు రాస్తుంది, చివరి వరకు రాస్తుంది, రాస్తూనే రాస్తూనే ఉంటుంది. అలా రాస్తూ రాస్తూ తన యొక్క ముద్రను వదిలేసి వెళ్తుంది పుస్తకం మీద.
అలాగే మనం కూడా చివరి క్షణం వరకు, శ్వాస ఉన్నంత వరకు ఒక మనిషికి మంచి చేయడానికి, ఒక మనిషికి ఉపకారం చేయడానికి, ఒక పది మందితో మంచిగా మాట్లాడడానికి, ఆనందంగా జీవించడానికి మన సమయాన్ని మనం గనక వెచ్చిస్తే మనం వెళ్ళిపోయిన తర్వాత మన యొక్క ముద్ర ప్రతి ఒక్క హృదయంలో అలా నిలిచిపోయి ఉంటుంది అని చెప్తుంది. చెప్పాక బాబు అంటాడు, చాలా గొప్ప వేదాంతం చెప్పావమ్మమ్మ, పెన్సిల్ నుంచి ఇన్ని ఇన్ని నేర్చుకోవచ్చు అని నాకు తెలీదు, ఇంత అద్భుతంగా చెప్పావు నిజంగా. అప్పుడు ఆవిడ అంటుంది, ఈ పెన్సిల్ని నువ్వు ఎలా ఉపయోగ వాడుతున్నావు, సగం వాడి పడేస్తున్నావా, చివరి దాకా వాడుతున్నావా అంటే అప్పుడప్పుడు సగం వాడి పడేసేస్తాను, చివరిదాకా వాడను అంటాడు. అప్పుడు ఆవిడ చెప్తుంది పిల్లలందరికీ, ఇది ఈ కథ పెద్దవారికి కాదు, స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లలకి. తల్లిదండ్రులు ఇప్పుడు విచ్చలవిడిగా వస్తువులు కొనేస్తున్నారు పిల్లలకి. పిల్లలు మనకి ఎంత డబ్బున్నా కూడా డబ్బుని వృధాగా ఖర్చు పెట్టకూడదు. పిల్లలకు పెన్సిల్ ఇవ్వండి, పెన్ ఇవ్వండి, అది పూర్తిగా అయ్యేదాకా వారిని వాడనివ్వండి, వారికి విలువల్ని నేర్పించండి. ఆ పెన్సిల్ వల్ల ఎంత ఉపయోగం ఉందో, ఆ పెన్ను వల్ల ఎంత ఉపయోగం ఉంది, దాన్ని ఏ ఏ విధమైన ఏ నిర్దిష్టమైన స్థలంలో ఇంట్లో పెట్టాలి, ఎందుకు పెట్టాలంటే అందులో ఉన్న గొప్ప విలువాత్మకమైన విషయాలు మీకు మీరు మీరు వారికి తెలియజేస్తే వా ఆ పిల్లలకు కూడా అర్థమవుతుంది. అర్థమయ్యి ప్రతి ఒక్క వస్తువుని కూడా ఒక అమూల్యమైన వస్తువుగా వాళ్ళు ఉపయోగించే అవకాశం ఉంటుంది. ఇలాంటి గొప్ప అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు మన దగ్గర మన ఇంట్లో ఉంటే వారిని కూడా మంచిగా కథలు చెప్పమని అడగండి. మీరు కూడా మంచిగా అన్నీ నేర్చుకోండి, జీవితంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. శ్రీమాత్రే నమః.